హాయ్, హలో, నమస్తే. Welcome back to Teju's kitchen. ఈరోజు చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్లను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. టీ టైమ్ స్నాక్ రెసిపీ ఇలా కరెక్ట్ రెసిపీ అండి ఇది. 10 డేస్ ఫ్రెష్గా ఉంటాయి ఈ బిస్కెట్లు. అవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అండ్ అలాగే షుగర్ని హాఫ్ కప్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పౌడర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు షుగరు నెయ్యి కలిసేలాగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా షుగరు. 1.5 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఈ తెల్ల నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆప్షనల్ ఇవి, కానీ వేసుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటాయి. 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతా కలవడానికి పావు కప్పు పాలు తీసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెమైనా యాడ్ చేసుకొని మిల్క్. పిండి మాత్రం టైట్గా కలుపుకోవాలండి, స్టిఫ్గా ఉండాలి. చూడండి, పిండి గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి, అప్పుడే బిస్కెట్లు కరెక్ట్గా వస్తాయి. కొంచెం పిండి తీసుకొని చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ పీట మీద రోల్ చేసుకోవాలి. పిల్లలకి ఇంట్లోనే బయట కొనే పని లేకుండా స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టేయచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది biscuits. మందంగా రోల్ చేసుకోవాలండి దీన్ని. కటర్ తోటి కట్ చేసుకోవాలి రౌండ్గా. మీకు కావాలంటే ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను రౌండ్గా కట్ చేస్తున్నాను. కొంచెం మందంగా కట్ చేసుకోవాలండి. బిస్కెట్ మనకి మందంగా ఉండాలి. ఇవి పతలాగా ఉంటే బ్రేక్ అవుతుంది ఆయిల్లో వేసినప్పుడు. కట్ చేసుకున్న ఈ biscuits ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి biscuits ని. గోరువెచ్చంగానే ఉండగానే ఆయిల్లో వేసుకోవాలి. ఇవి ఆయిల్ బాగా హీట్ అవ్వక ముందే వేయాలి. 5 to 7 minutes రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి biscuits ని. రెండో వైపు కూడా కాల్చుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి biscuits కి. చూడండి, కరెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన tea time snack recipe ready అయిపోయింది. Okay friends.